ఈ రోడ్లు పాడుగాను మేరీ ఎవరు లచ్చక్క నువ్వా ఎప్పుడొచ్చో దుబాయ్ నుంచి అబ్బో ఎంత మారిపోయా ఏం మారిపోవడమో ఏమోనే మనూరే ఓ యాభై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది ఆ రోడ్లేంటే బాబోయ్ నడువంతా పట్టేసింది కూర్చుని మంచి ఉంటే ఇవ్వే కూర్చో కూర్చో ఇప్పుడే తెస్తాను తీసుకోక మందు పిల్లలకి ఇంకా అరగంట అయింది ఊరక ఏంటి ఆకు భూ ఇలా అయిపోయావు ఏంటే ఏమైందే మేరీ మందు తాగి తాగి ఇలా మంచి అన్న తిక్కుపోయాడు సచ్చనుడు అదేంటే మద్యపాన నిషేధం అన్నారు కదా అది నమ్మే ఓటేసి మోసపోయాం మద్యపాన నిషేధం అంటే పక్కోళ్ళు మందు ఆపేయడం అని అర్థం స్టిక్కర్ లేసి ఆయన మంద ఆయన అమ్మేసుకుంటున్నాడక్క ఇంకో ఇరవై ఏళ్ళు గట్టిగా ఉండాల్సిన మనిషి ఈ ఐదేళ్లలో ఎలా ఇప్పుడు చూడు ఏటీ దుబాయ్ మందా లేదుగా ఆ రోడ్లకి ఆటోలోనే అన్నీ పగిలిపోయాయిగా ఉరుకో ఎప్పుడు చూడు అదే గోలా అది సరే గాని దుబాయ్ నుంచి ఉన్న పళంగా ఊడిపడ్డావేంటక్క ఎలక్షన్లు కదా ఓటేద్దామని వచ్చాను మళ్ళీ ఈయనకేనా ఊరుకోవే తెలిసి తెలిసి మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తావా ఏంటి ఈసారి ఆయనకే నేను ఆయనకే